అందరికీ నమస్కారం. తులారాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశిచక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో తులారాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశిచక్రములో ఏడవది. ఈ తులారాశి స్త్రీలు అలంకార ప్రియులని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. అలాగే ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిలుచుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతుంటారు. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదముల్లో జన్మించిన స్త్రీలు ఈ తులారాశికి చెందుతారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు చాలా సున్నితంగా ఉంటారు. అందంగానూ ఆకర్షణీయంగానూ గుండ్రని ముఖం, ఆకర్షణీయమైన కళ్ళు, ఎత్తుగా వీరిలో ఎక్కువ స్త్రీలు మంచి రంగుతో ఉంటారు. అలాగే ఆకర్షణీయమైన శరీర సౌష్ఠవంతో చూడడానికి అందంగా, ఆకర్షణీయంగా ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. వీరు మృదు స్వభావం కలవారు. ఏ విషయాన్ని అయినా సునిశితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళితే వారికి న్యాయం చేస్తారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి స్త్రీలు ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులారాశిలో జన్మించిన స్త్రీలకి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలను సముద్రంతో పోల్చవచ్చు. ఎందుకంటే వీరిలో ఎన్ని సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, ఎన్ని అల్లకలోలాలు ఉన్నా అవి వీరు బయటికి కనిపించనివ్వరు. సముద్రం సుడిగుండాన్ని తనలో దాచుకుని పైకి ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో వీరు కూడా అలాగే ప్రశాంతంగా ఉంటారు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణమని చెప్పాలి. వీరు చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. సమస్యల్లో ఉన్నవారెవరైనా వీరితో కాసేపు గడిపితే చాలు, ఆ సమస్యలన్నీ మర్చిపోతుంటారు. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరి ముఖం మీద చిరునవ్వు ఎప్పుడూ చెరగనివ్వరు. అదే వీరి బలమని చెప్పాలి. వీరిని చూసిన వారెవరైనా వీరికి ఏ కష్టాలు లేవు, అందుకే ఎప్పుడూ ఆనందంగా, ప్రశాంతంగా ఉంటున్నారు అనుకుంటారు. కాని ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కాని ఎప్పుడూ బయటికి కనిపించనివ్వరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఒక వయస్సు రాగానే వీరికి జీవితం మీద అనుభవం, అవగాహన వస్తుంది. దాంతో వీరికి ఏ కష్టం వచ్చినా సులభంగా అధిగమించగలుగుతారు. వీరి మీద శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది.
కాబట్టి అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరి డ్రెస్సింగ్ స్టైల్ గాని హెయిర్ కానీ చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి. వీరు సమాజంలో సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. దానికోసం వీరు చాలా కృషి చేస్తారు. అలాగే వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మంచి, చెడు రెండింటినీ బేరీజు వేయగల సామర్థ్యం వీరుకుంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను tularasi స్త్రీలు అధిరోహిస్తారు. తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగపోక అత్యంత ఉపాయముతో లక్ష్యసాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. వీరి ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు మంచి నేర్పరులు. వీరిలో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మంచి మాటకారితనం వీరుకుంటుంది. వీరి మాటలతో ఎదుటివారిని చాలా ఈజీగా కన్విన్స్ చేయగలుగుతారు. ఏ విషయమైనా పాయింట్ టు పాయింట్ క్లియర్ కట్గా చెప్తారు. అలాగే ఏ రంగంలోనైనా వీరు ఆకర్షణీయంగా అన్నీ తెలిసినవారిలా మాట్లాడగలరు. వీరి ఆలోచనలు కూడా ఎదుటివారికి నచ్చుతాయి. అలాగే చెడు ఆలోచనలు ఉన్నవారు కూడా వీరితో మాట్లాడితే చాలు వారి మాటలకు కన్విన్స్ అవుతారు. అలాగే వీరు ఎదుటివారితో ఆచితూచి మాట్లాడుతుంటారు. ఎలా పడితే అలా ఎదుటివారు నొచ్చుకునేలా వీరు ప్రవర్తించరు. అయితే వీరితో వాదించి గెలవడం కష్టమే అని చెప్పాలి. వీరు హాస్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వీరు హాస్యంగా మాట్లాడతారు కూడా. తన చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆహ్లాదంగా హాస్యాస్పదంగా ఉండాలనుకుంటారు. వీరు ప్రకృతి ప్రేమికులు. అలాగే వీరు దూరప్రయాణాలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలాగే అందరితో కలుపుపోయే తత్వంగలవారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను భేరీజు వేసుకుని అమలు చేస్తారు. ఈ tularasiలో జన్మించిన స్త్రీలు చేసే వృత్తుల్లోగాని ఉద్యోగాలుగాని ఎక్కువగా మార్పులు కోరుకుంటూ ఉంటారు. వీరు క్రమశిక్షణ జీవితాన్ని కోరుకుంటారు. అందువలన వీరున్న చోట క్రమశిక్షణ లోపించిందని తెలిస్తే అక్కడి నుంచి వెళ్లిపోతారు. అలాగే వీరు ఎన్ని సమస్యలున్నా ఎంతో బిజీగా ఉన్న చుట్టూ వాతావరణం ఎంత హడావుడిగా ఉన్న వీరు మాత్రం ఎలాంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఈ రాశిలో పుట్టిన స్త్రీల్లో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా వీళ్లు నిలుస్తారు. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ tularasiవారి స్త్రీల్లో ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీల్లో ఉన్న మంచి లక్షణం ఏంటంటే వీరు పుకార్లను అస్సలు పట్టించుకోరు. వీరిలో ఉన్న మంచిని ఏ విధంగా తీసుకుంటారో అలాగే వీరిలో ఉన్న చెడును కూడా అదే విధంగా గ్రహించగలుగుతారు. వీరిలో ఉన్న గొప్ప లక్షణమని చెప్పొచ్చు. అలాగే వీరిని ఎదుటివారి చులకనగా మాట్లాడితే అస్సలు తట్టుకోలేరు. వీరిని చిన్నచూపు చూసిన వీరు భరించలేరు. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదల కోసం పాటుపడుతుంటారు. వీరు జీవితంలో అపజయాలు ఎదురైనా కుంగపోకుండా జీవితంలో ముందుకు నడుస్తారు. అలాగే వీరు మనసులో ఉన్న ఆలోచనలు ఎవరితోనూ అంత ఈజీగా పంచుకోరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకున్న మరో గొప్ప గుణం ఏంటంటే వీరు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటారు. వీరికి తన మన అనే భేదాలు ఉండవు. తన ఇంట్లో వారైనా బయటవారైనా న్యాయం ఒకేలా చేస్తారు.
వీరికి అందరూ సమానమే అనుకునే వ్యక్తులు. వీరు ప్రతి విషయంలో వీరు క్రమశిక్షణగా ఉంటారు. అది డబ్బు ఖర్చుపెట్టే విషయం దగ్గర్నుంచి ఇంట్లో వస్తువుల విషయం వరకు అన్నీ ఖచ్చితంగా క్రమశిక్షణగా ఉండాలనుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రేమకు ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. అలాగే తన జీవిత భాగస్వామి కూడా ఎక్కువ ప్రేమనురాగాలను, ఆప్యాయతలను అందిస్తారు. అలాగే తిరిగి వారు అదే ప్రేమను, అనురాగాలను, ఆప్యాయతలను ఆశిస్తారు కూడా. తన మీద కూడా ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. ఎదుటి వ్యక్తులు ఎక్కువగా తనను ప్రేమించాలని, గౌరవించాలని కోరుకుంటారు. ఇక పిల్లల్ని పెంచడంలో ఈ రాశి గల స్త్రీ నేర్పరి అని చెప్పొచ్చు. వీరు చిన్ననాటి నుంచే పిల్లలకు గౌరవ మర్యాదలు నేర్పిస్తుంటారు. అలాగే నీతి న్యాయమార్గాలు బోధిస్తూ ఉంటారు. ఒక క్రమశిక్షణ జీవితం వీరికి అలవాటు చేస్తారు. అది తప్పితే పిల్లల్ని దండిస్తుంటారు కూడా. మొత్తం మీద ఈ రాశిగల స్త్రీలు ఒక పరిపూర్ణ స్త్రీగా రాణిస్తారు. తులారాశిలో జన్మించిన స్త్రీలకు చెందినవారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి స్నేహితులుంటారు. వీరు సుందరమైన దృశ్యాలు ఎక్కువగా ఇష్టపడతారు. వీరు ఇంటిని కూడా సుందరంగా అలంకరించుకుంటారు. వీరు ఉండే ప్రదేశాలన్నీ సుందరంగా, కళాత్మకంగా ఉంటాయి. వీరు కళలు ఎక్కువగా ఇష్టపడతారు. సంగీతం, డాన్స్, సినిమారంగం, టీవీ సీరియల్స్, మీడియా, న్యూస్ ఈ రంగాలను ఎక్కువగా ఇష్టపడతారు. వీరు కళలు వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ప్రతి విషయంలోనూ క్రమబద్ధంగా, నీతిగా, న్యాయంగా ఉండాలనుకుంటారు. వీరు ఒక పనిని ఎదుటి వ్యక్తిని నమ్మి వారికి అప్పగిస్తారు. వారు వీరు అప్పగించిన పనుల్లో క్రమశిక్షణ పద్ధతి తప్పితే వారిని అసలు క్షమించరు. అంత ఖచ్చితంగా ఉండాలి అనుకుంటారు. తులారాశిలో జన్మించిన స్త్రీలు ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కులో పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధివలన అవమానాలు కూడా ఎదుర్కొనవలసి వస్తుంది. తులారాశిలో జన్మించిన స్త్రీలకు శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసివస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి స్త్రీలకి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ రాశివారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసి వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.